ప్రియ భగవద్బంధువులారా, రేపటి రోజున కార్తీక బహుళ ఏకాదశి. దీనినే మోక్ష ఏకాదశి, మోహిని ఏకాదశి అని కూడా పిలుస్తారు. మనకి ప్రతి సంవత్సరంలో కూడా 24 ఏకాదశులు వస్తాయి. అధిక మాసం వస్తే 26 ఏకాదశులు వస్తాయి. దీనిని ప్రత్యేకంగా ఉత్పన్న ఏకాదశి అని పిలుస్తారు. ఈ ఏకాదశి రోజు ఉపవాసం చేసి విష్ణువుని ఆరాధించి ఏకాదశి వ్రతాన్ని చేస్తే ఈ ఏకాదశి ఫలం వల్ల మిగిలినటువంటి 23 ఏకాదశులు ఉపవాసం చేసినటువంటి ఫలితం వస్తుంది. 12 మాసాల్లో చేసినటువంటి ఫలితం వస్తుంది. ఎలా అంటే దీని వెనకాల ఒక చిన్న కథ ఉంది, దాన్ని మనం తప్పకుండా తెలుసుకోవాలి. ఏమిటా కథ అంటే, పూర్వము ముర అనేటటువంటి అసురుడు పరమేశ్వరుడి కోసం ఘోరమైన తపస్సు చేస్తే పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటే పరమేశ్వరుడితో ఆ మురాసురుడు చిరంజీవత్వాన్ని ఇవ్వమని అడిగాడు. ఇది నా చేతిలో ఉన్న విషయం కాదు, ఈ వరం ఇవ్వటం కుదరదు అన్నాడు. శాశ్వతత్వం ఎవరికీ లేదు, ఎవరికైనా మరణం తప్పదు అంటే మళ్ళీ తన యొక్క రాక్షస తెలివితేటలతో వరం కోరుకున్నాడు. ఎలాంటి వరం అంటే ఉద్విజము, యోనిజము, అండజము, శ్వేదజము. ప్రతి జీవి కూడా పుట్టేటువంటి విధానం ఈ నాలుగిట్లో ఉంటుంది. ఎలా అంటే గుడ్ల ద్వారా కావచ్చు, స్త్రీ ద్వారా కావచ్చు, అండము ద్వారా కావచ్చు, శ్వేదం చెమట ద్వారా కావచ్చు. ఇటువంటి సాధారణమైన రీతిలో జన్మించిన వ్యక్తి చేతిలో కాకుండా ప్రత్యేకమైన వ్యక్తి చేతిలో, అది కూడా స్త్రీ చేతిలో మరణించేటట్టుగా వరాన్ని ఇమ్మన్నాడు ఆ ముర అనేటువంటి రాక్షసుడు. అతని యొక్క ఆలోచన ఏమిటంటే, ఈ విధంగా కాకుండా అసలు పుట్టుక అనేదే ఉండదు కదా, ఇంకొకలాగా పుట్టే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి నాకు మరణం ఉండదు అనుకున్నాడు. పరమేశ్వరుడు తథాస్తు అన్నాడు. ఆయన సంకల్పాలు వేరే ఉంటే ప్రతి దాని వెనకాల కూడా ఒక కారణం ఉంటుంది. రాక్షసులు వరం కోరుకోవటం, దేవుళ్ళు వరాలు ఇవ్వటం, ప్రతి దాని వెనకాల కూడా ఒక కారణం ఉంటుంది. వెంటనే ఆ యొక్క వర గర్వంతో మురాసురుడు రాక్షసులు వరంగానే చేసే మొట్టమొదటి పని ఏమిటి? అమరావతిపై దండెత్తాడు. దేవేంద్రుణ్ణి చింతామణి పీఠం నుండి భ్రష్టుణ్ణి చేశాడు. ముని వాటికలన్నీ నాశనం చేశాడు. దేవతలు బలపడకుండా యజ్ఞ యాగాది క్రతువులన్నీ ఆపేశాడు. ఎక్కడ ఏది జరిగినా హవ్య కవ్యాలన్నీ నాకే ఇవ్వాలన్నాడు. చివరికి వైకుంఠంపై కూడా దండెత్తితే శ్రీమన్నారాయణమూర్తి వాణ్ణి ప్రతిఘటించి వాడితో యుద్ధం చేస్తూ ఉంటే ఆ మురాసురుడికి అలసట వచ్చి ఒక గుహలోనికి వెళ్ళి దాక్కున్నట్ట. ఆ మురాసురుడి కోసం విష్ణుమూర్తి ఆ గుహలోకి వెళుతూ ఉంటే విష్ణుమూర్తి యొక్క శరీరం ఆ గుహ గోడలకి బాగా రాపిడి జరిగి ఆ రాపిడిలోంచి ఒక వైష్ణవీ శక్తి ఆవిర్భవించిందట. ఆ వైష్ణవీ శక్తి ఈ మురా అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించింది. దేవతలందరూ కూడా హర్షించారు. ఆ వైష్ణవీ శక్తి విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి నమస్కారం చేసింది. ఆ వైష్ణవీ శక్తి ఆవిర్భవించినటువంటి రోజే, ఉత్పన్నమైనటువంటి రోజే ఈ ఉత్పన్న ఏకాదశి కార్తీక